హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dillu. Welcome to Dillu Karishma's kitchen. ఈరోజు మీ ముందుకి ఎందుకు రావడం జరిగిందంటే ఫ్రెండ్స్, మేము చెప్పాం కదా మీకు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఒక ఐదుగురిని ర్యాండమ్గా సెలెక్ట్ చేసి గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుందని. ఇప్పుడు ఆ ఐదుగురు ఎవరో నేను చెప్తాను. ఆ ఐదుగురిలో మొదటి వ్యక్తి ఎస్కే అన్సర్ వలీ, రెండో వ్యక్తి ఫస్ట్ స్టెప్ బిజినెస్ ఛానల్, మూడో వ్యక్తి నైమా బేగం, నాలుగో వ్యక్తి డి రాజే, అలాగే ఐదో వ్యక్తి రోజా హుసేన్. ఈ ఐదుగురిలో మీరు కనుక ఉంటే మా ఛానల్లో మా ఇన్స్టా లింక్ అనేది ఉంటుంది. ఆ ఇన్స్టాలో మీరు వెళ్ళి మాకు పర్సనల్గా కామెంట్ చేయండి. అలా మీరు ఇన్స్టాలో మాకు కామెంట్ చేస్తే మేము మీకు పర్సనల్లీ కాంటాక్ట్ అవుతాం. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఫ్రెండ్స్, మా వీడియోస్ని చూస్తూ ఉండండి, కామెంట్ చేస్తూ ఉండండి. ఆ ఐదుగురిలో మీరే ఉండొచ్చు, మీకే ఆ బహుమతి రావచ్చు. కాబట్టి సో thank you friends. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే వీడియోస్ అన్నీ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.